హాయ్ అండి. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి చేతి పని లేకుండా మనం పైపింగ్ ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా నేను లైనింగ్ బ్లౌజ్లో హ్యాండ్ని తీసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. ఆ పైపింగ్ని లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఒక హాఫ్ ఇంచుకండి కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. కొత్త వారైతే మాత్రం ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని నీట్గా థ్రెడ్ మీద అనేది పైపింగ్ మీద అనేది కుట్టు పడకుండా చూసుకోండి. మీరు పైపింగ్ ఎక్కడ వరకు అయితే థ్రెడ్ వేస్తే వస్తుందో అక్కడ వరకే కుట్టు పడాలండి. థ్రెడ్ మీదకి రాకుండా చూసుకోండి. కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టండి. అదిగోండి, టర్న్ చేస్తే ఇలా వస్తుందండి. ఇప్పుడు దీని మీద బ్లౌజ్ క్లాత్ని పెట్టి కుట్టుకోవాలండి. చూడండి, మీరు ఇలా పెట్టుకున్నా సరే అండి, లేదంటే మీకు తెలియట్లేదంటే మాత్రం చూసుకోండి. లైనింగ్ క్లాత్కి బ్లౌజ్ క్లాత్కి పైపింగ్ అనేది మధ్యలో ఉండాలండి. అలా మధ్యలో పెట్టుకొని చూపిస్తున్న విధంగా చూడండి, అలా మధ్యలో పెట్టుకొని కుట్టు వేసుకోండి. చాలా జాగ్రత్తగా వేయండి. థ్రెడ్ మీదకి కుట్టు అనేది వెళ్ళకూడదండి. మనం లైనింగ్ మీద అటాచ్ చేసినప్పుడు ఏ కుట్టు అయితే ఉంటుందో ఆ కుట్టు మీదే మీరు కుట్టాలండి. చూసారా, అదిగోండి అలా కుట్టుకోవాలండి. పైపింగ్ మీద మాత్రం కుట్టు అనేది పడకూడదండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నానండి. ఆ క్లాత్ని కట్ చేయటం వల్ల మీకు మందంగా అనేది రాకుండా ఉంటుందండి. లోపల ఒత్తుకుపోతాము, గుచ్చుకుంటాము అలాంటివి ఏమీ రాకుండా నీట్గా వస్తుందనండి. తీసేయండి. నెక్స్ట్ టర్న్ చేయండి అండి. ఓన్లీ లైనింగ్ని టర్న్ చేయండి. టర్న్ చేసి లైనింగ్ మీద మాత్రమే, అంటే పైపింగ్ మీద కాకుండా లైనింగ్ మీద మాత్రమే కుట్టుపడేలాగా కుట్టుకోవాలండి. చూడండి, ఇలా పైపింగ్ మీద మాత్రం కుట్టు పడకూడదండి. లైనింగ్ మీద మాత్రమే చివరికి వేయండి అండి కుట్టు. ఇదిగోండి, మొత్తం టర్న్ చేసుకొని ఇంకా లైనింగ్ని అటాచ్ చేస్తే మన హ్యాండ్కి పైపింగ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంతే అండి, చేతి పని లేకుండా పైపింగ్ అనేది రెడీ అయిపోయింది. Thanks to watching.